హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ గేదె సూడి గేదె, అది నిన్నటి నుంచి ఏనటానికి ట్రై చేస్తుంది కానీ ఏం లేకపోయింది. అదంతా దూడ, అంటే దూడ లోనే చనిపోయిందంట. అదంతా ఉమ్మనీరు బ్లడ్ కలిసి చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. మాకు భయమైంది. మాకు భయమై డాక్టర్ గారికి ఫోన్ చేస్తే అప్పుడు డాక్టర్ గారు వచ్చి అసలు విషయం చెప్పారు. ఇది లోన దూడ చనిపోయినట్టుంది, అందుకనే ఇట్లా వస్తుంది, దాన్ని తీయాలన్నారు. వచ్చి డాక్టర్ గారు తీశారు ఫ్రెండ్స్. అదిగో దూడ మెలి తిరిగిపోయిందంట. తలకాయ కాళ్ళు ముందు ఉండాల్సింది వెనకున్నాయంట. దానివలన దూడ రాలేకపోయింది. వెనక కాళ్ళు ఉండటం వలన రాలేకపోయి ఆ మెడకాయ కాళ్ళు అన్నీ మెలేసుకుపోయి ఆ గేదె కడుపులోనే చనిపోయింది ఫ్రెండ్స్. మనకి గవర్నమెంట్ డాక్టర్ గారు మంచిగా వచ్చి ఫోన్ చేయడంతోనే బాగా రెస్పాన్సిబుల్ రెస్పాన్స్ అయ్యి తీశారు దూడ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దూడ. పాపం మేము చాలా బాధపడ్డాం. మా ఇంట్లో కొనుక్కొచ్చుకున్న గేదె ఇది. మాకు ఈ సంవత్సరం అంతా సరిగా కలిసి రావట్లేదు. గేదెను కొన్నాం మొన్న కూడా, అది సరిగా పాలు ఇవ్వలేదు. దాన్ని నమ్మి మళ్ళీ ఇంకో దాన్ని తోలుకొచ్చాం. చూడటానికి జనాలు వాళ్ళు వచ్చారనమాట, చుట్టుపక్కల వాళ్ళు. మాకేమో చాలా బాధగా ఉంది, ఏంటి దూడ ఎలా అయిందని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.